తీసి ఆడి పోలీస్ స్టేషన్ పెట్టి
శ్రావణి రావాలా? శ్రావణి లేకపోతే ఎట్లా?
పంపించి ఆమె ఇవ్వాలి.
అమ్మా, నిదానంగా పొద్దున్నే కూడా రావచ్చు.
లేదు, ఉన్నీలే, ఇప్పుడు ఇస్తాం.
రాసినా ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఏమన్నా ఈ తెల్లారి కూడా ఇబ్బంది.
పొద్దున్నే కూడా తెల్లారితో కూడా ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం.
మిద్ది పైన వాళ్ళు ఎప్పుడు పార్సల్ తెప్పించుకుంటా ఉంటారు. శ్రావణి సార్. వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లోడు ఆటాడుకుంటా ఉన్నాడు. ఇంక సాయంకాలం అయిపోయింది, ఇంట్లోకి పిలుచుకుందాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు. ఫస్ట్ టైం వచ్చినాడు. మీ మమ్మీ ఎక్కడ, మమ్మీ ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని. వాడు ఇట్లా ఎక్కడ బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి, మీ ఇంటి ఆయన పేరేమి, రామారావా అని అడిగినాడు. కాదు, రామారావు కాదు, ఎవరో రాంగ్ అడ్రస్, వెళ్ళిపోండి అని చెప్పేశాను ఫస్ట్ స్టార్టింగ్లోనే. మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు. మళ్ళా 10 మినిట్స్ అట్లా వెయిట్ చేసుకొని మళ్ళీ రిటర్న్, అంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ బాబుని పిలుచుకుందాము
ఈడెవరు లేరు అని చూసుకున్నాడు.
లేరని చూసుకొని వాడు అటాక్ చేసినాడు సార్.
చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడో ఏమో నాకు తెలీదు. నేను లోపలికి వచ్చేద్దాము బిడ్డను పిలుచుకొని అనే టైంలో బిడ్డ వాడు, ఏ రానా నువ్వు ఆడే ఉండరా, మీ అమ్మతో మాట్లాడాలి, మీ అమ్మతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ పెరుక్కొని పోయినాడు.
చెప్పమని డీటెయిల్స్
32 గ్రాములు సార్ బంగారం. అది గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంత భయము అయిపోయింది.
కాసులు భూమి చెప్పు, కాసులు భూమి చెప్పు.
అంటే వాడు ఏమన్నాడు, మీ ఇంటాయనే ఏమో తప్పు
ఏదో తప్పు చేసినాడు,
ఏదో పర్సనల్గా
చేసినాడు, అందుకే నేను వచ్చినాను.
కన్నింటింగ్ చేసినాడు ఆ పిల్లని, మీ ఇంటి ఆయన వేరే అమ్మాయిని సెట్ చేసినాడు, ఏదో రకంగా మాట్లాడినాడు.
మాట్లాడినట్లే వచ్చి టకం సెకండ్ విత్ ఇన్ సెకండ్లో డైవర్ట్ మళ్ళా తెరుక్కుని ఒడిసి వెంటనే గెడేసినాడు.
డైవర్ట్ చేసి వాడు పని చేసుకున్నాడు.
నాకేం ప్రాబ్లం అంటే బిడ్డను ఎత్తుకోకూడస్తారేమో అని నాకు ఇంటెన్షన్ అయిపోయింది.